Hi friends, welcome to Harini all in one channel. ఈరోజైతే నేను క్లైమేట్ చల్లగా ఉందని చెప్పి మిద్దిపైకి అయితే వచ్చాను. ఒకసారి మన ఊరంతా చూద్దాం రండి. ఈ చల్ల చల్ల క్లైమేట్లో ఏదైనా వేడివేడిగా స్నాక్స్ తినాలని ఉంది కదా, ఆ స్నాక్స్ అయితే మమ్మీకి చెప్దాం పదండి, ఏం చేస్తుందో చూద్దాం. ఈవినింగ్ స్నాక్స్ చేయమన్నాను కదా మమ్మీ, ఏం చేయబోతున్నావు?
రాదీపు, మొన్న అయితే నువ్వు చికెన్ పకోడా అడిగావు కదా, హెల్తీగా టేస్టీగా ఇంట్లోనే చేసి పెడదామనేసి చికెన్ అయితే తెప్పించాను. చూడు, వన్ కేజీ చికెన్ అయితే తెప్పించాను. ఆల్రెడీ వాష్ చేసి పెట్టేశాను నాన్న. ఎలా
ఇంగ్రీడియంట్స్ ఏదో ఫ్రెండ్స్కి చూపి మమ్మీ.
ఓకే చూడు నాన్న, వన్ కేజీ చికెన్ తీసుకున్నాను కదా. ఇప్పుడైతే ఫస్ట్ ఆల్రెడీ వాష్ చేసేసుకున్నాను. దాంట్లోకైతే రెండు స్పూన్ల టేబుల్ స్పూన్ల సాల్ట్ వేసేసుకుందాం. ఇప్పుడు సగం నిమ్మ చెక్క అయితే పిండుకుందాం నాన్న దీంట్లోకి. ఒక టూ మినిట్స్ అయితే బాగా మొత్తం కలుపుకుందాం, మొత్తం కలిసేలాగా. చూడు నాన్న, టూ మినిట్స్ అయితే మొత్తం కలుపుకున్నాం కదా. ఇప్పుడైతే ఒక స్పూను పసుపు వేసుకుందాం, ఒక స్పూన్ ధనియాల పొడి, జీలకర్ర పొడి ఒక స్పూన్, పెప్పర్ పౌడర్ కూడా ఒక స్పూన్ వేసుకుందాం. తర్వాత శనగపిండి రెండు స్పూన్లు వేసుకుందాము, కార్న్ఫ్లోర్ రెండు స్పూన్లు, రైస్ ఫ్లోర్ రెండు స్పూన్లు, అల్లం వెల్లుల్లి తీసేసుకుందాం ఫ్రెష్గా దంచింది. తర్వాత అయితే ఫైనల్గా చిల్లీ పౌడర్ టూ స్పూన్స్ వేసేసుకుందాం. వీటిని అన్నిటిని ఇప్పుడైతే కలుపుకుందాం. ఒకసారి మొత్తం మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడైతే ఫైవ్ మినిట్స్ మొత్తం కలుపుకున్నాం కదా. ఇప్పుడు లాస్ట్లో కరివేపాకు కొంచెం ఆల్రెడీ అన్నీ వాష్ చేసేసుకున్నాము. టూ గ్రీన్ చిల్లీస్ తీసుకుందాం, కొంచెం పుదీనా తీసేసుకుందాం. లాస్ట్లో ఆయిల్ అయితే ఒక టూ స్పూన్స్ పోసేసుకొని మొత్తం ఇంకొకసారి కలిపేసుకొని టూ టూ అవర్స్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం నాన్న. ఆ తర్వాత ఎమ్మి ఎమ్మి చికెన్ పకోడా అయితే రెడీ అయిపోతుంది, టేస్టీగా హెల్తీగా.
నేనైతే స్పైసెస్ అన్నీ కొంచెం తగ్గించి వేసానండి, పిల్లలు తింటారనేసి. మీ స్పైసెస్ని బట్టి మీరైతే వేసేసుకోండి. కలర్ ఏం లేదు మరి. మనమైతే ఎటువంటి ఫుడ్ కలర్స్ అయితే వాడలేదండి, ఎందుకంటే పిల్లలు తింటారు కాబట్టి. అన్ని పెప్పర్ ఇంట్లో ఉండే వాటితోనే చేశాను. చూడండి, ఇప్పుడైతే కవర్ చేసేసి ఒక టూ అవర్స్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుని తర్వాత రెడీ చేసుకుందాం. ఫ్రిడ్జ్లో అయితే టూ అవర్స్ పెట్టుకుందాం నాన్న. చూడండి, ఇప్పుడైతే ఇలా టూ అవర్స్ తర్వాత బాగా నానింది, జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. ఇప్పుడైతే మనం డీప్ ఫ్రై చేసేసుకుందామండి. కట్ చేసే కట్ చేసాము. ఎమ్మి ఎమ్మి చికెన్ పకోడా అయితే రెడీ. సుదీప్, వేడి వేడి చికెన్ పకోడా అయితే రెడీ. టేస్ట్ చూసి చెప్పు నాన్న.
Yummy yummy chicken pakoda ready.
చాలా జ్యూసీ జ్యూసీగా, లో లోపల జ్యూసీగా పైన క్రిస్పీగా చాలా సూపర్గా ఉంది. టేస్ట్ చూసి చెప్పు నాన్న.
ఎర్రగడ్డ ఒక ముక్క తీసుకొని
నిమ్మకాయ పిండుకొని
నిమ్మకాయ పిండి
ఒక ముక్క పెట్టుకుంటే
పెట్టి అమేజింగ్ జింగ్ జింగ్ సూపర్. మా మమ్మీ ఎప్పుడు ఏది బయట నుంచి తేదు ఫ్రెండ్స్, అన్నీ ఇంట్లో ఇంటికాడే చేస్తుంది.